నేను కడుపారావుదిలిపోయినా నువ్వు అరవి తల్లిని అనాథ చెయ్యకు ఇది శుకరామర్శ అంటున్న మాట కాదు ఎంతో మంది కన్నీళ్లను తాగుకుంటూ జీవితాన్ని గడుపుతున్నటువంటి తల్లుల మాట నాకు తెలుసు నిన్ను మోసి ఒక బిడ్డలు కంటున్నప్పుడు భూకంపం వచ్చినటువంటి నొప్పును తీసి బిట్టకి జన్మనిచ్చేటువంటి తల్లికి తెలుసు పురుటి నొప్పుల బాధ కానీ ఈ పుడమినొప్పులు మీ హనుమంతన్నకి ఎట్లెరక నీ ఇడ్మాకి ఎట్లెరక ఈ నంబాల కేశవరావుకి ఎట్లెరక పురుటీ నొప్పుల బాధ నాకు తెలుసు ఈ నొప్పుల బాధ నీకెట్ల తెలుసు గొప్ప మనసట్టా వచ్చింది కొడుక అయ్యో ఎవరు వస్తారయ్యా వెనక ఎవ్వర్రారు చచ్చిపోతే ముఖం చూస్తుందో కూడా సచ్చిపోతే ముఖం చూస్తుందూ కూడా ముఖాన్ని సాటేసుకొని తిరుగుతున్నటువంటి సమాజంలో మనం భక్తులను సిగ్గుతో తొలగించుకోవాలి సచ్చిన శవాలను చూస్తాం కూడా భయపడుతున్నాం మనం మనకి బతుకులేనా గొప్ప మన వచ్చింది కొడుక అయ్య ఎవరు వస్తారయ్యా మీ వెనక కము లోకము ఆకేందని లోకము సత్యనిచ్చి బతుకున్నారయ్యా ఈ బతుకున్న పిలిగల బతుకు బయ్యా నా కొడుకు రచ్చిపోయినా పర్వాలేదు కానీ మానవ సమాజం సుభిక్షంగా స్వేచ్ఛగా జీవించాలంటే ఇక్కడ అడివి ఉండాలి ఇక్కడ అరివి బతుకుండాలి అనేటువంటి ఒక తల్లి ఆ గర్భశోకం అంటే కొడుక

తెలదు కదా అందుకే మారణ హోమాలు చాలా మంది ఇస్తుంటారు అది ఎంత ఏమనంటే ఎరజేసి ఎంత పడి వేటాడే సర్కారు ఎమని సంపద కొరకు ఈ కాల్చివేతలు అంటే నిజంగానే మానవ సమాజంలో ఒక మనిషిలో సంఘర్షణ చనిపోయినప్పుడు మాత్రమే ఇక్కడ తిరుగుబాటు ఆగుతుంది ఎప్పుడైతే ఎప్పుడైతే సమస్య విపరీతమవుతుందో విప్లవానికి పురుడు వేస్తున్నది రాజ్యమైనటువంటి గుణాన్ని మనం పసిగట్టగలిగితే విప్లవాలను పుట్టిస్తున్నది రాజ్యమే విప్లవాళ్ళను హెంచేస్తున్నది రాజ్యమే ఎందుకంటే వాళ్ళ పబ్బాలు గడగాలి కాబట్టి నిజంగానే ప్రాణం ఇవ్వడం అంటే ప్రమాణం చేసేంత సుతారం కాదే అంటాడు కారణమాక్స్ ప్రాణం ఇవ్వడం అంటే ప్రమాణం చేసేంత సుతారం కాదయా అంటాడు కారణమాక్స్ కానీ మన కోసం రాలిపోతున్నటువంటి మనసుల మరణాలని కనీసం వాళ్ళ ముఖాలను చూస్తున్నందుకు కూడా మన చేతన అవుతుందంటే అయితే లేదు అంటే నిజంగా మనం బతుకున్నామా లేకపోతే బతుకున్న పీమీలమా అనేటువంటి సందర్భాన్ని మనకు మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న చాలా విచిత్రం అనిపిస్తుంది ఎందుకు విచిత్రం అనిపిస్తుంది అంటే నేను మన అంతర్క్రియ అంత్యక్రియలకు వచ్చినప్పుడు ఒక మాట చెప్పినాం అని చేస్తాను అని చేస్తాను అరిచి గోలా నువ్వు ఆపలేము అది నిప్పులవాగు గనక ఎందుకు నేను మాట్లాడినా అంటే ఒక తల్లి బిడ్డను కనే సందర్భాన్ని ఆపేసినప్పుడు మాత్రమే విప్లవం ఆగిపోతుంది అనేటువంటి ఆ చిన్న మాట నా మైండ్కు తట్టింది కావలకనే నేను ఆ అంతకు అంతకుముందు పెద్ద ఉద్దేశం ఏం లేదు ఇకపోతే అనేక మంది కమ్యూనిస్టులు ఉన్నారు అనేక కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి కానీ ప్రజల కొరకు ప్రజల మధ్యన ప్రజల శ్రేయస్సు కోరి ప్రజాస్వామ్యం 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 అని మాట్లాడుతున్నటువంటి నాయకులకు చెప్తున్న మాట గుర్తుపెట్టుకోవాలి బిడ్డ మీతోనే మాట్లాడుతున్నాను ఇప్పుడు ప్రజాస్వామ్యం అని మాట్లాడుతున్నటువంటి పిడ్డలు చెప్తున్నా ఈ భారతదేశం నూట నూట నలభై ఐదు కోట్ల పై అఖండ భారతదేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడిందిరా ఇది రాజరికం ఆ బిడ్డ గుర్తుపెట్టుకోవాలి ఈ రాజరిక పోకడం కోసమే రాడి కలిసి పుట్టుకొచ్చింది కదా ఆ సంగతి మీకు ఎన్న అర్థం అవుతుందా ఎన్నో అర్థం మీకు ఇక్కడ పిలవ ఉన్నది ఇక్కడ మతం ఉన్నది ఇక్కడ మరణం ఉన్నది ఇక్కడ వివక్షత ఉన్నది ఈ అమ్మున్న తర్వాత ప్రజాస్వామ్య దేశం ఎట్లయితుంది ఎంత సిగ్గుసైట్ మాట ఎంత సిగ్గుసెట్ ఇలా ఆపరేషన్ కగార్ పేరు పెట్టి అడుగులను స్వాధీనం చేసుకుని అంబార్ యాద కట్టబట్టేటువంటి ప్రక్రియలో భాగంగా ఉన్న పిట్టలు కాల్చినట్టు కాల్చి సంపుతుంటే ఒక్క నా కొడుకు వచ్చి బయటకు మాట్లాడు కానీ బయటకు వచ్చి మాత్రం పిడికిలు పిలిచి మేము చాలా పెద్ద మొగోళ్ళం అని చెప్పి మాట్లాడుతుంటారు చాలా ఇబ్బంది అనిపిస్తుంది నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మీరు లేకపోతే మేము లేము కానీ మమ్మల్ని ముందర వేలి మా ఇంకంత కొంపులు నాకు తుడిపెట్టి అయితే మర్చిపోవాలి మీరు అందులో పెద్దోళ్ళే కాల్సింది మర్చిపోవాలి ఎందుకు నేను మాట నిజంగానే ఈ పాక అనుమంతన్న నలభై ఐదేళ్ల జీవితాన్ని దండకారణంలో గడిపి సొంత వాళ్ళని కూడా వదిలేసి అసలు ఉన్నరా సత్యం రావు పరిస్థితులు ఎన్నో సార్లు చచ్చిపోయిన ఇంటి తీసేసినటువంటి దౌర్భాగ్యం ఈ భూమిలో ఎవరికైనా ఉంటుంది ఆయన ఎవరి కోసం ఇదంతా ఎవరి కోసం ఆయన కుటుంబం కోసం ఆయన తండ్రి కోసమా లేకపోతే ఆయన తండ్రి కోసమా ఆయన అనుదమ్మల కోసమా ప్రజల కోసమా లేకపోతే పులిల కోసమా కాదు కదా అఖండ భారతదేశ ప్రజలు స్వేచ్ఛగా జీవించాలనేటువంటి ఉద్యోగాన్ని ఎత్తుకున్నాడు కాబట్టి రేపు జరగబోయేటువంటి విధ్వంసాన్ని ముందే పసిగట్టింది కాబట్టి అక్కడ జరిగే నలభై ఐదు సంవత్సరాల జీవితాన్ని అడవిలో కలిపినటువంటి హనుమంతన్నకు ఒక పాట ప్రాణం ఇచ్చిన వాళ్ళకి పాట వాడలేనా అని చెప్పి ఎంత దూరం వచ్చిన అవకాశం వచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి